తెలుగు రాష్ట్రాల్లో అతిపెద్ద lift manufacturer lifts trade.com dealership కూడా ఇవ్వబడును. అదృష్టం ఎప్పుడు ఎలా తలుపు తడుతుందో ఎవ్వరికీ తెలీదు. ఇక అదృష్టం చెప్పిరాదు, దురదృష్టం చెప్పిపోదు అంటారు. ఇదిగో Monalisa అనే అమ్మాయి విషయంలోనూ అదే జరిగింది. మొన్నటి వరకు ఇల్లిల్లు తిరిగి పూసలమ్ముకున్న ఈ యువతి Mahakumbh Mela పుణ్యమా అని ఒక్కసారిగా viral అయిపోయింది. పూసలమ్ముకునేందుకు ఆమె కుంభమేళాకి వెళ్లటం, తన నీలికల్లో అందం, చిరునవ్వుకి ఫిదా అయిన ఓ వ్యక్తి ఆమె ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేయడం, అవి కాస్త viral కావడంతో రాత్రికి రాత్రే స్టార్ అయిపోయింది. ప్రస్తుతం ఈ నీలికళ్ళ సుందరి తన వ్యాపారాన్ని వదిలేసి సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చేసింది. ఇక సినిమా రంగంలోకి అడుగుపెట్టిన ఈ బ్యూటీ మణిపూర్ నేపథ్యంలో తెరకెక్కబోతున్న the diary of Manipur అనే సినిమాకు బాలీవుడ్ డైరెక్టర్ సనోజ్ మిశ్రా మోనాలిసాను కథానాయికగా ఎంపిక చేసుకున్నాడు. ఇక ఈ సినిమాకు పారితోషికంగా 21 లక్షలు అందుకున్నట్లుగా సమాచారం. అయితే మొదటి సినిమాకు పారితోషికం తీసుకున్న అనంతరం Monalisa తన అమ్మకి ఖరీదైన గిఫ్ట్ని ఇచ్చింది. సంతోషంతో అమ్మకి బంగారు గొలుసు పెట్టింది. ఈ విషయాన్ని ఇన్స్టా వేదికగా తెలుపుతూ చూడండి అమ్మకి ఏం కొనిచ్చాను అంటూ వీడియో పెట్టింది. ఇది కాస్త సోషల్ మీడియాలో viral గా మారింది. ప్రస్తుతం తనకున్న క్రేజ్ ని Monalisa క్యాష్ చేసుకుంటుంది. సినిమాలతో పాటు షాప్ ఓపెనింగ్స్ కి కూడా వెళ్తుంది. తాజాగా ఓ బంగారు ఆభరణాల దుకాణం ఓపెనింగ్ కి ముఖ్య అతిథిగా వెళ్ళింది. మొన్నటి వరకు మేకప్ అంటే తెలియని Monalisa ముఖానికి మేకప్ వేసుకుని తన లుక్ ని మార్చేసింది. జుట్టు కూడా చిన్నగా కత్తిరించుకుంది. మేకప్ తర్వాత ఆమె మరింత అందంగా కనిపిస్తోంది. ఒక హీరోయిన్ కి ఉండాల్సిన క్వాలిటీస్ అన్ని మోనాలిసాలో ఉన్నాయని నెటిజన్స్ కామెంట్స్ చేస్తున్నారు. ఒక్కసారిగా సోషల్ మీడియా ద్వారా ఫేమస్ అయ్యి సినిమా ఛాన్స్ కొట్టేసిన Monalisa కొత్త వివాదంతో ఇబ్బంది పడుతోంది. దర్శకుడు నిర్మాత మధ్య తలెత్తిన వివాదం కారణంగా తన మొదటి సినిమా ప్రాజెక్టుకు గ్రహణం పడుతుందేమోనని Monalisa భయపడుతోంది. The diary of Manipur cinema తీస్తున్న దర్శకుడు నిర్మాతకు మధ్య వివాదం తలెత్తడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. మోనాలిసాతో సనోజ్ మిశ్రా చనువుగా ఉండటంపై జితేంద్ర నారాయణ్ సింగ్ అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. ఇదిగో ఇది ఇప్పుడు మోనాలిసాను భయపెడుతోంది. వీరి మధ్య అంతర్గత గొడవలు Monalisa నటిస్తున్న సినిమాను ప్రశ్నార్థకంగా మార్చాయి.